Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాల్ని శుభ్రం చేయాలని దేశ ప్రజలకు ప్రధాని నరేంద్ర మోదీ విజ్ఞప్తి చేశారు. జనవరి ఇరవై రెండు నాటికి దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలు, దేవాలయాల్ని శుభ్రం చేయాలని, స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగానే నాసిక్లోని కాలారాం ఆలయాన్ని సందర్శించినట్టు తెలిపారు ప్రధాని. ఈ సందర్భంగా నాసిక్లోని కాలారాం ఆలయ ప్రాంగణాన్ని శుభ్రం చేశారు ప్రధాని. రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ శుభ సందర్భంగా తమ శ్రమను విరాళంగా అందించాలని దేశ ప్రజల్ని అభ్యర్థిస్తున్నట్టు ఆయన చెప్పారు. అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఘట్టం వేళ ప్రధాని మోదీ భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంతటి భావోద్వేగానికి లోనవడం ఇదే మొదటిసారని అన్నారు. నా జన్మ ధన్యమైనట్టు భావిస్తున్నానని దేశ ప్రజలకు ఇచ్చిన ప్రత్యేక సందేశంలో ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోదీ తన ప్రసంగంలో స్వామి వివేకానందతో పాటు శ్రీ అరబిందోను కూడా స్మరించుకున్నారు. మన దేశంలోని ఋషులు, సాధువుల నుండి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరూ ఎల్లప్పుడూ యువశక్తిని ప్రదానం చేశారని ప్రధాని మోదీ అన్నారు. భారతదేశం తన లక్ష్యాల్ని సాధించాలంటే భారతదేశ యువత స్వతంత్ర ఆలోచనతో ముందుకు సాగాలని శ్రీ అరబిందో చెప్పేవారని అన్నారు. భారత ఆశలు దేశంలోని యువత పాత్ర, వారి నిబద్ధతపై ఆధారపడి ఉన్నాయని స్వామి వివేకానంద కూడా చెబుతారని మోదీ అన్నారు. శ్రీ అరబిందో, స్వామి వివేకానంద మార్గదర్శకత్వం రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ యువతకు గొప్ప ప్రేరణ అని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో జరిగే రామమందిర ఆలయ కార్యక్రమానికి సన్నాహంగా శుక్రవారం నాసిక్లో ఆయన కొన్ని ధార్మిక క్రియల్లో పాల్గొన్నారు. నాసిక్లోని పంచవటికి శ్రీరాముని జీవితంలో కీలక ప్రాధాన్యత ఉంది. సీతా సమేతంగా ఇక్కడ కొంతకాలం శ్రీరాముడు వనవాసం చేశారని పురాణాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో నాసిక్లోని శ్రీ కాలారాం మందిర్ను ప్రధాని దర్శించుకున్నారు. రామాయణం పారాయణం చేశారు. ప్రధాని పాటించే అనుష్ఠాన నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. ఇందులో భాగంగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం, యోగా, ధ్యానం చేయడం చేస్తారు. సాత్విక ఆహారం తీసుకోవడం వంటివి ఆచరిస్తారు. ఈ విధంగా ప్రధాని పదకొండు రోజుల ప్రత్యేక దీక్షను పూనుకొనున్నారు. ఇదిలా ఉంటే అయోధ్యలో ప్రతిష్ఠించనున్న కోదండరామయ్యకు తమిళనాడు నుంచి రెండున్నర కిలోల విల్లును కానుకగా అందనుంది. దీని తయారీలో ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాముల ఇరవై మూడు క్యారెట్ల బంగారాన్ని వాడారు. దీన్ని ఆలయం ప్రారంభం రోజు ట్రస్టుకు అందజేయనున్నారు.